ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించును. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనము. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు ఈ దినమున నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని చిత్తానుసారముగా మన యొక్క విన్నపాలు, ప్రార్థన, మనవి ఉండాలి. దేవుని చిత్తానుసారంగా కాకుండా మన ఈ లోక అవసరతలే కానీ, ఈ లోక ఆశల కోసమే కానీ మనము దేవుని ప్రార్థించేవారుగా ఉండకుండా, ప్రభువా అది నీ చిత్తము నా పట్ల ఏదైతే ఉందో అది మాత్రమే నా పట్ల మీరు జరిగించండి తండ్రి అని మనము ధైర్యము కలిగి ఆయన యందు విశ్వాసము కలిగి విశ్వాస మూలముగా మనము ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే ఆయన చిత్తానుసారముగా విశ్వాసము కలిగి ఆయన యొక్క ప్రణాళిక నీ జీవితంలో నువ్వు నెరవేరాలని ప్రార్థిస్తావో, దేవుడు నీవు చేస్తున్నటువంటి ప్రార్థనను అంగీకరిస్తాడు. అంగీకరింపబడేటువంటి ప్రార్థన మన జీవితానికి చాలా అవసరం. ఇక్కడ ఒక ఉదాహరణ మనం చూసుకుంటే, అంగీకరించబడేటువంటి ప్రార్థనకు ఉదాహరణగా కయీను మరియు హేబేలు చేసినటువంటి అర్పించినటువంటి అర్పణను మనము ఉదాహరణగా తీసుకుంటే, కయీను తనకు ఉన్నటువంటి దేవుని చిత్తానుసారంగా కాకుండా తనకిష్టమైనటువంటి అర్పణను అన్ని వాడిపోయినవి, కుళ్ళిపోయినవి, ఎండిపోయినవి దేవునికి అర్పించాడు. అదే మనం హేబేలును తీసుకుంటే, హేబేలు శ్రేష్టమైనటువంటి గొర్రెపిల్లను దేవునికి అర్పణగా ఇచ్చాడు. మరి ఇద్దరిలో దేవుడు శ్రేష్టమైనటువంటి దాన్ని అయిన ఉన్నటు అర్పించినటువంటి హేబేలు అర్పణను అంగీకరించాడు. ఈ దినమున మరి మన యొక్క ప్రార్థన ఏ విధంగా ఉంటుంది? అది దేవునికి అంగీకరించబడే ప్రార్థనలాగా ఉంటుందా? హేబేలు వంటి అర్పణ, శ్రేష్టమైనటువంటి అర్పణ దేవునికి నీవు అర్పించగలుగుతున్నావా? నీ యొక్క హృదయమే దేవునికి మంచి శ్రేష్టమైనటువంటి అర్పణ. నీవు ఎప్పుడైతే మనసారా దేవుని చిత్తానుసారంగా నీవు అడుగుతావో, హేబేలు వంటి అర్పణ, శ్రేష్టమైనటువంటి ప్రార్థన, శ్రేష్టమైనటువంటి మనవి దేవుని యొద్ద మొరపెడతావో, అటువంటి వారి మొర్ర దేవుడు ఖచ్చితంగా ఆలకించి వారి పట్ల దేవుని యొక్క ప్రణాళికను నెరవేర్చి వారిని ఆశీర్వదిస్తాడు. కనుక ఈ దినమున హేబేలు వంటి అర్పణ నీవు కూడా అర్పించవలసిందిగా దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అటువంటి అర్పణ నీవు అర్పించినప్పుడు దేవుడి యొక్క దేవుడు నీ యొక్క మొర్ర విని నీ జీవితంలో గొప్ప అద్భుతమును ఆశీర్వాదములు దయచేయునుగాక. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు స్తోత్రము నాయన. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్య, మీ బంగారు పాదములకు వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు తండ్రి. రాత్రంతయు మీ కాపుదల కింద భద్రపరిచారు, అందును బట్టి మీకు వందనములు యేసయ్య. మరలా ఈ యొక్క ఉదయకాల దినమున లేచి మీ నామమును ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే భాగ్యమును మాకిచ్చినందుకై మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. ఈ దినమంతయు చేయుచున్న పనిపాట్ల తోడై నడిపించండి. మాకు ముందుగా మీరు ఉండి మాకు తోడుగా నడిపించవా యేసయ్యా, సహాయం చేయండి. ప్రతి ఒక్కరి జీవితాలలో మీ చిత్తము జరిగించమని వేడుకుంటున్నాము దేవ. మా ఇష్టము కాదు కానీ, మా కోరిక కాదు కానీ దేవ, మీ యొక్క దయా సంకల్పము చొప్పున ప్రతి ఒక్కరి జీవితంలో మీరు కార్యాలు జరిగించబోతున్నందుకే మీకు వందనములు తండ్రి. నిజమేనైనా హేబేలు శ్రేష్టమైనటువంటి అర్పణ మీకు అర్పించాడు తండ్రి. అటువంటి శ్రేష్టమైనటువంటి మొరను, శ్రేష్టమైనటువంటి ప్రార్థనను మేము మీకు అర్పించులాగున, ప్రార్థించులాగున, మొరపెట్టులాగున దేవా, అట్టి జ్ఞానమును హృదయమును మాకు అందించమని వేడుకుంటున్నాము తండ్రి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి, బలహీనకు బలం చేకూర్చండి దేవా. రోగులు మీరు ముట్టండి, వివాహాలు జరిగించండి, స్వస్థతలు కలిగించండి. ఎంతమంది బిడ్డలు లేకుండా బాధపడుతున్నారో వారి గర్భాలను తెరవండి దేవా యేసు నామములో. మీ చిత్తమైతే ఈ కార్యాలు జరుగును గాక యేసు నామములో సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. చిన్న బిడ్డలను మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేయండి, క్షేమాభివృద్ధిని కలిగించండి. పరీక్షలకు వెళ్తున్న వారి పట్ల మీ యొక్క జ్ఞానమును వారికి అందించి సరి అయినటువంటి విజయాన్ని వారికి అందించమని వేడుకుంటున్నాము తండ్రి. ఊరైనా ఎంతమంది ఉద్యోగాల ఉద్యోగాల కోసం వెళ్తూ ఉన్నారో మంచి విజయాన్ని వారికి చేకూర్చమని వేడుకుంటున్నాం దేవ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారో అధికమైన రెట్టింపు మేలులు, ఆశీర్వాదాలు మీరు నింపమని వేడుకుంటూ ఏసునామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.